ఆత్మీయ తల్లిదండ్రులకి ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి ఇది మా మా నాన్నగారు మరి సేవలోకి వచ్చిన కూటం అండి. ఈరోజు మరి తొంభై నాలుగులో సేవకు వచ్చారు వారు. మరి ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలను మరి దేవుడు మరి సేవలోకి రానప్పుడు మరి ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు పెట్టి మరి దేవుడు ఇక్కడికి సేవకు పిలిచారండి. మరి నా తల్లిదండ్రులు తొంభై నాలుగులో ఒప్పుకుని మరి చాంటిపాడు గ్రామంలో సేవకు సమర్పణ చేయించుకుని మరి ఇక్కడ సేవ చేయడానికి నిలబడ్డారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చారు. మరి వారు బ్రతికిన జీవిత పర్యంతరము దేవుని యందు దేవుని పనిలో సాగారు. మరి దేవుని సన్నిధికి ఎత్తబడ్డారు. మరి ఈ కూటం మరి అలాగే తర్వాత కూడా మరి మేరక్క పెద్దక్కోళ్ళు మరి కొర్నేలయ్య గారు, మరి మేరమ్మ గారు మరి వాళ్ళు సేవ నడిపించారు కొన్నాళ్ళు. మళ్ళీ ఆ తర్వాత ప్రభుకుమారమ్మ గారు, మళ్ళీ ఈ ప్రభుకుమారమ్మ గారు వాళ్ళును ప్రభుదేవయ్య గారు వాళ్ళు వచ్చి మరి వాళ్ళు నడిపించారు కొన్నాళ్ళు. మళ్ళీ ఆ తర్వాత మరి ఆత్మీయ తండ్రి గారు మరి తెలియజెప్పి మరి ఇక్కడ సేవ తమ్ముడు చూసుకోవాలి, మీ సేవలు మీరు మీరు అక్కడ దేవుడు ఏర్పాటు చేసి మీరు చూసుకోండి అని దేవు ఆ తండ్రి గారు చెప్పారు. దేవుడు చెప్పిన మాటని తండ్రి గారు తెలియజెప్పినప్పుడు మరి ఆ ప్రకారం వారు ఆగిపోయిన కాడి నుంచి మరలా నేను ఈ సేవని నేను ముందు నడిపిస్తాం జరిగింది ఇప్పటి వరకు. మరి ఈ స్తుతికూటం మరి నిమిత్తం కూడా మరి ఎన్నో మొదటగా ఎన్నో మరి తుఫాన్లు, మరి వర్షాలు ఏంటో ఏం అర్థం కాలేదు, అసలు ఎలా జరిగిద్ది ఏంటని చాలా టెన్షన్ పడ్డాం. మరి స్తుతికూటానికి మరి అమౌంట్ విషయంలో మరి అంతేకాకుండా మరి స్తుతికూటానికి కావాల్సిన ఎలాగా వర్షాలు పడుతున్నాయి, మేము తీసుకొస్తా కూడా బయటికి వెళ్ళి రావడానికి కూడా ఎలాగని చాలా టెన్షన్ పడ్డాం. అలాంటి సమయంలో అప్పటికప్పుడు మరి వర్షాలు చూపిస్తున్నారని ఆదివారం నాడు కూటం అయిపోయినాక వెంబటే వెళ్ళి సరుకులన్నీ తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత ఒకరోజు మంగళవారం నాడు గ్యాప్ వస్తే మళ్ళీ ఆ రోజు వెళ్ళి గబాల్ని మళ్ళీ కూరగాయలు అవన్నీ తీసుకురావడం జరిగింది. మరి అప్పుడు అలాగే దేవుడు మార్గం ఇచ్చాడు. మరి అంతేకాకుండా తుఫాను కూడా అణిచివేసి మరి ముప్పై ఒకటి తారీఖు దాకా మరి చూపించారు. అలాంటి తుఫాను కూడా అణిచివేసి ఈ రోజున మంచి వాతావరణం ఇచ్చారు నిజంగా. మరి గంట ప్రార్థనలు కూడా మరి చేశాము. మరి ఈ నెలంతా ఉపవాసాలు ఉన్నాము. మరి పది పద్నాలుగో తారీఖు మ్యారేజ్ డే కూటం జరిగింది. మరి ఆ కూటానికి మరి ధన సహాయం ఎలాగని ఇబ్బంది పడ్డాం. మరి ఈ ఈ స్తుతి కూటానికి అసలు మృకుబళ్ళు ఉన్నాయండి. మరి ఆ మృకుబళ్ళు ఏమీ రాలేదు. మరి అవి వస్తాయి అనుకున్నాం కానీ మరి స్తు మ్యారేజ్ డే కూటంలో కూటానికి గత సంవత్సరంలో మరి రెండు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది. మ్యారేజ్ డే కూటానికి మరి ధన సహాయము ఇబ్బంది పడుతున్నామని చెప్పి మరి గత సంవత్సరంలో నా భార్య మరి నాకు వచ్చే కానుకల్ని నేను పక్కన పెడతానండి అని తీసి పక్కన పెట్టిందండి. ఒక ఎనిమిది నెలల దాకా నా ఒక ఏడు నెలల దాకా పక్కన పెట్టింది. మరి అలా ఆ అమౌంట్ మరి కూటానికి వాడదాం అనుకుంటే మరి కూటానికి మరి మ్యారేజ్ డే కూటానికి మరి దేవుడు ఆ అమౌంట్ వాడకుండానే దేవుడు ధన సహాయం సిద్ధపరిచారండి. మరి ఆత్మీయ తండ్రి గారు గత నెలలో మరి మొక్కుబడి అని ఇచ్చారు. మరి అలాగే ఇంకో అతనికి మరి శాలరీ పెరిగి ప్రథమ ఫలం ఇచ్చారండి. మరి వాటితో కూటము మరి దేవుడు జరిగిచ్చేశాడు. ఆ అమౌంట్ మిగిలిన సరే ఈ కూటానికి మరి మొక్కుబడులు ఉన్నాయి అనుకున్నాము, కానీ ఏ మొక్కుబడులు ఏమి రానప్పుడు మరి ఆ అమౌంట్ తీ తీసి చూసినప్పుడు మరి నిజంగా ఈ కూటానికి మరి కావాల్సిన వాటికి దేవుడు సరిపడా దేవుడు సిద్ధపాటు చేశారని నిజంగా దేవుని స్తోత్రం. Thank you Jesus అండి. మరి ఈ కూటానికి కావాల్సిన సమస్త ఈవులు దేవుడు సిద్ధపరిచారు. దేవుని స్తోత్రము. మంచి వాతావరణం ఇచ్చారు, దేవుని స్తోత్రము. మరి వాతావరణ తుఫాను విషయంలో నేను ఒకటే ప్రార్థన చేసుకున్నాను. మరి తొంభై నాలుగున మరి నా తల్లిదండ్రులను పిలిచింది మీరేనైతే ప్రభువా, వారు వచ్చి ఇక్కడ సేవ చేస్తూ వారి ప్రాణాన్ని అర్పించారు. మరి వాళ్ళని పిలిచింది మీరే, మంచి వాతావరణం వాళ్ళ ప్రభా. స్తుతికోటంలో మరి మేము ఇక్కడ సేవ చేయడం మీ చిత్తం అయితే మరి మంచి వాతావరణం ఇవ్వండి. మరి నా తల్లిదండ్రులు మరి తొంభై నాలుగున వచ్చి ఇక్కడ ఎన్నో కష్టాలు ఇరుకులు ఇబ్బందులు పడి నీ సేవ నిమిత్తం నిలబడ్డారు. మరి వారి కూటం మీరే ఘనంగా జరిపించండి అని ప్రార్థన చేసుకున్నాం. మేమైతే గంట ప్రార్థనలు ఆపకుండా రాత్రి వరకు చేస్తూనే ఉన్నామని కంటిన్యూగా. మరి సంఘం కూడా వచ్చారు, గంట ప్రార్థనలకు హాజరయ్యారు, మరి పరిచర్య కూడా చేశారు. మరి నిజంగా మరి ఈ కూటం ఇప్పుడు వరకు ఇలా ఈ రీతిగా జరుగుతుందండి జరుగుతుందండి ఆత్మీయ తల్లిదండ్రులు మరి దేవాది దేవుని దయ వల్లే ఈ కూటమి ఈరోజు ఇలా జరుగుతుందండి. దేవుని స్తోత్రం. Thank you Jesus. మరి ఇప్పటి వరకు మరి సంఘం ఎంతో సపోర్ట్గా ఉన్నారు. మరి ఈ కూటానికి మరి గత సం గత స్తుతి కూటానికి అయితే మరి అమౌంట్ ఇబ్బంది అయినప్పుడు మరి గిఫ్ట్కి సంబంధించిన అమౌంట్ మొత్తం మరి ఈ కూటానికి వాడేవాడిని గత సంవత్సరంలో అయితే. మరి ఈ సంవత్సరం అయితే గిఫ్ట్ కూడా మరి అమౌంట్ రాలేదు. మరి మొక్కుబళ్ళు మూడు ఉన్నాయండి, మూడు మొక్కుబళ్ళు ఏమీ రాలేదు. మరి చాలా టెన్షన్ పడ్డాను ఎలాగ ఏంటని మరి ప్రార్థన చేసుకున్నాం. మరి ఆ బిడ్డ మరి నా భార్య వెనకమాల అవి అమౌంట్ దాచిన అమౌంట్ తీసాం, అసలు సరిపోతే అసలు మాకైతే అసలు అమౌంట్ చాలు ఎలాగని చాలా టెన్షన్ పడ్డాం. అవి తీసినప్పుడు మరి దేవుడు దానికి సరిపడా మరి సరుకులు తీసుకురావడానికి కానీ సరిపడా దేవుడు సిద్ధపరిచాడండి. దేవుని స్తోత్రం. మరి అన్ని విషయాల్లో దేవుడు తోడుకుంటూ ఇప్పుడు వరకు ముందు నడిపిస్తున్నారు. మేము ఇంకనూ సేవలో బలపడాలని మరి ఆత్మీయ తల్లిదండ్రులు మా కోసం ఇంకా ప్రార్థన చేస్తారని బలంగా వేడుకుంటున్నాను. మరి ఇంకా కట్టవలసినవి మరి ఫస్ట్ తారీఖు మరి ఇంకా నుంచి మళ్ళీ కట్టవలసినవి ఉన్నాయండి. మరి వాటికి మరి కూటమి నిమిత్తం మొత్తం ఇంట్లో ప్రతి రూపాయితో సహా నేను దేవుని పనికి వాడేశాను, దేవుడే తీసుకొస్తాడని. మరి ఇంకా కట్టవలసిన ఫస్ట్ తారీఖు నుంచి ఉన్నాయి, మరి వాటికి కూడా ధన సహాయం అందాలని ప్రార్థన చేయండి. మరి అలాగే ఇంకా సేవలో మేము బలంగా వాడబడాలని, దేవుని పనిలో జ్ఞానము కలిగి మరి సేవ ఎలా చేయాలో మరి నేర్చుకుని ఇంకా ఆత్మీయ తల్లిదండ్రులు మమ్మల్ని బలపరిచి ముందుకు నడిపించాలని, అలాగే దేవాది దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ పూర్ణంగా మళ్ళీ నిలబడి దేవుని పని చేయాలని, నా భార్య గురించి నా గురించి ప్రార్థన చేయండి, సేవలో బలంగా వాడబడాలని. అలాగే సంఘం సంఘం కూడా మరి చూసినట్లయితే మరి చాలా అభ్యంతరాలుగా కొన్ని కొన్ని సమస్యలుగా ఉండి మరి చాలా అభ్యంతరాలు పడుతున్నప్పుడు మరి ఆ విషయంలో కూడా మరి చాలా అభ్యంతరాలు పడుతున్నారు. ఒకవేళ నేనేమన్నా పొరపాటు చేస్తుంటే సంఘం అంతా నన్ను క్షమించాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే ఎప్పుడైనా సరే ఆత్మీయ స్థితి గురించి నేను ఎప్పుడూ మాట్లాడతాను, కానీ డబ్బు గురించి కూడా వాక్యం చెప్పనండి. నేను దశంభాగాల గురించి కూడా రాదు నా నోటి నుంచి. ఎక్కువ శాతం ఆత్మీయ స్థితిలో నేను కరెక్ట్గా ఉండాలనేదే నేను ఎక్కువ మాట్లాడతాను వాక్యము. ఎందుకనంటే ఈ భూమి మీద మనకి ఏదున్నా లేకపోయినా పరలోక రాజ్యంలో స్థానం దొరికితే దానికన్నా భాగ్యం ఏమి ఉంటుంది. ఈ భూమి మీద సంపాదించిన ఈ భూమి మీద వదిలి వెళ్ళిపోతుంది తప్ప ఆత్మీయ స్థితిలో కరెక్ట్గా ఉంటే వేవేల కోట్లు లేదంటే దేవునితో వెయ్యి సంవత్సరాలు పరిపాలనలో ఎత్తబడతాము, లేదా వెయ్యి కోట్ల సంవత్సరాల్లో మరి అక్కడ పరలోక రాజ్యంలో ఆనందంగా ఉండే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మరి అలాంటి దాని గురించి ఎక్కువ నేను మాట్లాడతాను. మరి ఒకవేళ నేనేమన్నా పొరపాట్లు మాట్లాడి నన్ను నేనేమన్నా మిమ్మల్ని బాధ బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. మరి సంఘం కూడా మరి చిన్న వయసులో సేవ చేస్తున్నాం, మరి మమ్మల్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఎన్నో ఉపవాసాలతో ఎన్నో పరిశుద్ధులతో మేము ఉంటున్నాం. మరి ఒకటి మాత్రం గమనించాలి, నేను ఆత్మీయ తల్లిదండ్రులు ముందు చెప్తున్నాను, దేవుని మాట వినకుండా మనకు కార్యం జరగటం అనేది అసాధ్యం అనేది నేను నాకు నా ఆత్మీయ తండ్రి దగ్గర నేను ఎన్నోసార్లు విన్నాను, నేర్చుకున్నాను. మరి దేవుని మాట వినకుండా కార్యాలు మొత్తం జరిగిపోవాలి అని అనేది మాత్రం అసాధ్యమండి. దేవుని చిత్తాన్నిగా నెరవేర్చి అప్పుడు మనకి కార్యాలు జరుగుతాయి. టాబ్లెట్ వేసుకోకుండా ఎవరికి రోగం పోదు. టాబ్లెట్ వేసుకుంటేనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తేనే సమస్యలు పోతుంది. అలాగే దేవుని దగ్గరికి వచ్చి దేవుని మాట వింటేనే కార్యం జరిగిద్ది. నేను ఈ విషయంలో ఎప్పుడూ చెప్తాను ఉంటాను. మరి సంఘం కూడా మరి చిన్న వయసులో మేము సేవ చేస్తున్నాం, మరి చాలామందికి అర్థం చేసుకుంటున్నారు. మరి ఇంకనూ బలహీన మేమేమన్నా బాధ పెట్టుంటే మమ్మల్ని క్షమించండి. ఈ పరిచర్య విషయాల్లో మేమన్నా మిమ్మల్ని తోలనాడి మాటలన్నా వాక్య వాక్య వాక్యం విషయంలో వచ్చేసరికి ఇక్కడ నిలబడేది నేనే, కానీ నేనేం ట్రైనింగ్లు అయ్యి వచ్చింది కాదు. పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతూ ఉంటాం తప్ప ఒక్క మొక్క కూడా ఒక్కొక్క పరిశుద్ధాత్మ రాకపోతే ఒక మొక్క కూడా రాదండి. నోట్లో నుంచి రెఫరెన్సులు చదువుతాం తప్ప ఒక మొక్క కూడా రాదు. మరి అది సంఘం కూడా గమనించుకుంటారని నేను తెలియజేస్తున్నాను. ఈ స్తుతికూటం మరి ఇప్పటి వరకు ఈ రీతిగా జరుగుతుందంటే దేవాది దేవుని దయ వల్లే, మరి ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన దయ వల్ల మరి కూడి వచ్చిన మీరు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మేమేమన్నా మీకు లోటు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి. మరి ఈరోజు కూడా మంచి వాతావరణం దేవుడు సిద్ధపరిచాడు, దేవుని స్తోత్రం, దేవాది దేవునికి వందనాలు. ఇంకా రానున్న రోజుల్లో ఇంకనూ మేము సేవలో బలంగా వాడబడాలని, స్తుతికూటం ఘనంగా జరగాలని, అలాగే సేవకులను పిలుచుకోలేకపోయాం, మరి ఏం అర్థం కావట్లేదు. మరి ధన సాయం విషయంలో మరి పిలవాలా పిలవ వద్దా అనేది కూడా తెలియలేదు. ఎందుకంటే మొక్కుబళ్ళు ఇస్తారా ఎవరా, మనమేం అడగకూడదు, మరి ఏంటనేది కూడా తెలియలేదు. కానీ ఇవ్వలేదు, ఒక్క మొక్కుబడి కూడా రాలేదు. మూడు మొక్కుబళ్ళు ఉన్నాయి. మరి ఆ మొక్కుబళ్ళు ఏమి రాపోయినా కానీ మరి దేవుడు మరి ఇప్పుడు పిలుసు పిలుచుకున్న వారి మట్టుకన్నా దేవుడు ధన సహాయం సమృద్ధిగా సిద్ధపరిచి దేవుడు మరి ఈ కూటాన్ని ఇప్పుడు ఇప్పటి వరకు ముందుకు నడిపిస్తున్నారండి. సకాలంలో ఆత్మీయ తల్లిదండ్రులు తీసుకొచ్చినందుకు దేవాదేవ దేవాది దేవునికి వందనాలు. మరి నిన్నటి కాలం మంది ఎంతో జర్నీ చేస్తున్నారు ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు.
మరి ఆ జర్నీ చేసి వచ్చి మరలా ఈ కూటానికి వచ్చినందుకు ఆత్మీయ తల్లిదండ్రులకి ఎంతగానో కృ- కృతజ్ఞత వందనాలండి. మా కోసం ప్రార్థన చేయండి. సేవ చేసే జ్ఞానం మాకు రావాలని, ఇంకనూ ఇక్కడ ఈ ఆ, సంఘం ముందుకు నడు నడిపింపబడాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నాం. మీ అందరికీ నా వందనాలు.